స్వాగతం స్థానిక సంస్థలకు నిధులు కేటాయించి బలోపేతం చేయాలని స్థానిక సంస్థల బకాయిలను వెంటనే చెల్లించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అల్వాల వీరయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు జనవరి గ్రామ సిపిఎం జనరల్ బాడీ సమావేశం గ్రామ నాయకులు చెనబోయిన ఎంకన్న అధ్యక్షతన జరిగింది ఈ సమావేశంలో సిపిఎం మండల నాయకులు బాణాల రాజన్న పాల్వాయి రామన్న గ్రామ నాయకులు చెనబోయిన ఎంకన్న పండ్ల వీరేంకులు అలవాల నరేష్ అలవాల ఎంకన్న సోమనబోయిన రాంబాబు అల్లి శ్రీనివాసు వెంకన్న మల్లయ్య కేతమ్మ తదితరులు పాల్గొన్నారు అరులైన వాళ్ళందరికీ గ్రామ సభ లోపల జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే గ్రామ సభల్లో లబ్దిదారులను ఎంపిక చేసి అరువులైన వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు పేదలు కార్మికులు గ్రామీణ పేదలు చాలామంది ఈరోజు జీవనం గడుపుతా ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ గత పదేళ్ల నుంచి ఇండ్లు లేక ఇబ్బంది పడుతున్నారు ఉన్నారు ఆనాడు కేసీఆర్ గవర్నమెంటు డబుల్ బెడ్ పేరుతోటి ఎక్కడ ఇండ్లు సరిగా రాలేదు ఎక్కడో ఆ ఊళ్ళే ఆవు ఇచ్చి చాలా ఊళ్ళల్లో ఇండ్లు ఇవ్వకుండా ఇప్పటికి ఇంకా మిగిలిన వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఉన్నారు అందుకోసం వాళ్ళందరికీ ఇంద్రమే ఎండ్లు ఇవ్వాలని చెప్తా ఉన్నాం అదే రకంగా ఈ రోజు రేషన్ కార్డు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు రేషన్ కార్డులు పది సంవత్సరాల నుంచి ఇవ్వలేదు ఎందుకంటే రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్ల కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళందరికి రేషన్ కార్డు లేవు అట్లాగే ఆనాడు పెళ్లి చేసుకున్న వాళ్ళ పిల్లలు అయ్యారు ఆ పిల్లల పేర్లు కూడా రేషన్ కార్డులు లేవు అందుకోసం ఏంటంటే ఆ పిల్లల పేర్లు కూడా రేషన్ కార్డులు ఎక్కేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఆ రేషన్ కార్డులు అందరికీ కూడా అరువులైన వాళ్ళందరికీ వెంటనే రేషన్ కార్డులు ఇచ్చే ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం భవిష్యత్తు లోపల కూడా ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరించకపోతే రైతు భరోసా కూడా అందరికీ వేయాలి ఇప్పటికీ ఏడాది నుంచి రైతు భరోసా వేయలేదు ఇప్పటికీ మరి మంత్రి గారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు విడుదల చేసి వెంటనే రైతు భరోసా సంక్రాంతి పండుగ వేస్తా ఇంతవరకు సంక్రాంతి పండుగ అయిపోయింది ఇప్పటికేయలేదు వెంటనే రైతు భరోసా అమలు చేయాలి అదే రకంగా మరి కూలి బంధు కూలి వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఈ రోజు భూమి లేని కూలీలందరికీ కూడా అకౌంట్ లో పన్నెండు వేలు వేస్తా వాటిని కూడా వేయాలి ఇప్పుడు ఏం చెప్తా అంటే ఉపాధి కార్డు ఉండాలి ఉపాధి కార్డు మీద ఇరవై రోజులు పనిచేసి ఉండాలని చెప్పేసి ఇలా కొన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు అట్లా కాకుండా భూమి లేని కార్మికులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు ఒకేసారి అకౌంట్లో వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజు గ్రామంలో జరుగుతున్న ఈ సమావేశం నుంచి మేము ఈ శాఖ జనలబడి సమావేశం నుంచి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం